ఆదిలాబాద్ టు ఆర్మూర్ రైల్వే సాధన కమిటీ ఏదైతే ఆదిలాబాద్ నుండి ఆర్మూర్ వరకు రైలు మార్గం కావాలన్న ఉద్దేశంతో ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. దానికోసం తప్పనిసరిగా గతంలో కూడా నేను MP గెలిచినప్పటి నుంచి అనేక సార్లు ఈ రైల్వే ఆదిలాబాద్ టు ఆర్మూర్ దానికోసం ప్రయత్నం చేయడం జరిగింది. కానీ అప్పుడున్న ప్రభుత్వం ఏదైతే వారి వాటా ఇవ్వకపోవడం వల్ల ఆనాడు ఆ ప్రాజెక్ట్ ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ ప్రభుత్వంతో ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. మొదలు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ 60% ఇవ్వడానికి సిద్ధంగా ఉండే వాటా, కానీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు 40% వాటా ఇవ్వకపోవడం వల్ల ప్రాజెక్ట్ ఆగింది. రాబోయే రోజులలో తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయి, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా వెంటనే మంజూరు చేయడానికి ప్రయత్నం చేస్తాం.